Thank <laughs> you. రెండు సంవత్సరాల క్రితం ఒకటి చెప్పి నేను అయ్యగారికి నేను అయ్య గారికి వాకింగ్ ఇస్తాను రెండు మూడు సంవత్సరాల క్రితం బాగా మొండి దెయ్యా మొండి దెయ్యం బాగా సతాయిస్తుంది చర్చిలో నేను ఆ రోజు వాకింగ్ చెప్పాను అన్నయ్య గారి చర్చిలో నేను పుల్పిట మీద కూర్చున్నాను అన్న ఇది రెండు మూడు సంవత్సరాలు రెండు మూడు రోజుల నుంచి సతాయిస్తుంది అన్న అంటే శ్రీకృష్ణ గారు నేను తర్వాత వస్తాను దాన్ని పని చెబుతాడే నాకైతే దేవుడు మంచి వరం ఇచ్చారు ఎవరికి తెలియదు అది అయితే కొన్ని కార్యాలు కూడా చూశారు మా బంధువులు చూశారు మా మధ్యలో ఎన్నో కార్యాలు చూశారు అయితే వాటిని నేను హెచ్చించుకోవట్లేదు కానీ ఈ ఒక్కటి చెప్పి నేను ముగిస్తాను అన్నా ఇది చాలా ఇబ్బంది పడుతుందంటే నేను కూడా ఇలా అమ్మగారిని ప్రార్థన చేస్తుంది కింద పడుతుంది మళ్ళీ ఏం చేస్తుంది దొరకదు కదా అప్పటి దగ్గర కూడా కదా మళ్ళీ వచ్చింది అమ్మాయిలు ఎవరి బిడ్డలో దూరుతుంది అన్న దే అంటే కదా నువ్వు ప్రార్థన చేయ అంటే ఇంక ఇద్దరే ప్రార్థన చేసి ఇద్దరు అభిషిక్తున్నారు కదా ఆవిడన్న అభిషేక్త అభిషేకం నాడున్న అభిషేకం ఏం చేసి తెలుసా కాల్ చేసి ఇక అమ్మాయిలో లేదు అమ్మాయి మూడు సం మూడు రోజుల నుంచి కూడా భోజనం చేయట్లేదు లేచి టక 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 ట నుంచి అద్దరి దాకా నడిచి నాకు అన్నం పెట్టండి అమ్మగారు అంటే అన్నం పెడితే తిని వెళ్ళిపోయింది వెళ్ళిపోయారు అసలు సాయంకాలమే వెళ్ళిపోయారు ఎందుకు చెప్తున్నానంటే దేవునిచ్చిన వరాలు ఆ వరాలు దేవుడు అభిషేకించిన వారికి ఏముంటాయి వారే ప్రాప్తం చేస్తే విడుదల వచ్చాయి కంపల్సరిగా ఈ స్థలంలో నుంచి నేను చేసిన ప్రార్థన పోదు ఈ స్థలంలో నుంచి ప్రతి ఒక్కరు కూడా మీరు దీవెన తీసుకొని ఆశలు తీసుకొని ప్రభుని మీ అందరిని పెట్టుకుని వెళ్ళాలని నేను ప్రతిరోజు కూడా దేవుని ప్రార్థిపడ్డాను మీరందరూ కూడా దేవుని ఆశీర్వాదం తీసుకొని వెళ్తారు కానీ మరి సమయం ఎక్కువైంది కాబట్టి మరి పంచుకున్న తర్వాత మనం ప్రత్యేకంగా ఆహ్వానించిన రాజా గారు మిస్ వాక్యాన్ని చేసినా కూడా నేను దేవుడు కొట్టాడు అర్థం కాలేను దేవుడు కొట్టినప్పుడు దేవుడు సన్నిధికి వెళ్లి శవర క్షణాల్లో కొర కోలవుతో ఉన్నప్పుడు దేవుడు ప్రార్థన చేయటం ప్రారంభించా ఆయన ఆయన గర్తింపుకు నేను తిరస్కరించలేదు జీవ నడుస్తున్న ఈ రోజు పదిహేను మంది పదహారు మంది పదిహేను మంది సేవకులు చేసే ధన్యత దేవుడు నాకు ఇచ్చాడు ఇదే గ్రామంలో కొంతమందికి బాధ్యసం ఇచ్చే కృపర దేవుడు నాకు అనేక మంది సేవకులకు తప్పిదిచ్చి వేరు బిడ్డలారా ఇదే గ్రామంలో ఎంతో కష్టపడి ప్రయాసపడి అనేక మందికి దయాల పట్టిన వాడికి గ్రామ శక్తులు పట్టిన వాళ్ళకి గర్భాలు తనబడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ప్రియ కారణం ఆయన గచ్చింపుకులు లోపడిపోయా ఈ రాత్రి దేవుని మాట వింటున్నా సోదరి సోదరుడ దేవుని సేవకుడు గచ్చింపుకురు లోబడేస్తా ఏమవ్వాలంటే దైవ స్వభావం దేవ స్వభావంలోకి పా దేవ స్వభావంలోకి మారాలి దేవ స్వభావంలో పారివారు అవ్వాలి అంటే దేవ స్వభావంలోకి మారాలి అని చెప్పిన పౌరు పాదే ఈ యొక్క పెదృభాష తను రాసినటువంటి ఆ మాటలో చాలా లోతైనటువంటి విషయాలు ఉన్నాయి ఈ రోజు జీవన్ గారు కానివ్వండి పెద్ద పెద్ద దైవిజన్లు ఇంతమంది ప్రయాసపడేది ఎందుకో తెలుసా మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి ఏ పోలికల్లోకి మార్చాలి దేవుని యొక్క స్వభావంలోకి ఆయన పోలికల్లోకి మిమ్మల్ని మార్చాలి అది దానికోసం ఇంతమంది ధైర్యజన్యులు ప్రయాసపడేది పౌల్ పాస్ గారు చెప్పారు గో మీ స్వభావం అంతా మారాలి మీ మాటలు మారాలి మీ ప్రవర్తన మారాలి మీ తొలంపులు మారాలి మీ జీవితాన్ని చూసిన వాళ్ళు సాక్ష్యం చెప్పాలి అదిగో వారు దేవుని స్వరూపం దేవుని స్వరూపం దేవుని యొక్క స్వభావం కలిగిన వారు అదిగో వారితో దేవుడు ఉన్నారు అనే ఒక గొప్ప సాక్ష్యంలోకి రావాలి ఇదే ఈ యొక్క పేతృభాస్ గారు చెప్పేది మీరు ఈ సభకు వచ్చిన మీరు మందిరాలకు వెళ్తున్న మనం ధైర్యజన్యుల్ని వెంబడిస్తున్న మనం దేవుని పరిచయం చేస్తున్న మాతో సహా మేము ఎలా కనపడాలో తెలుసా సమాజానికి మీరు ఎలా కనపడాలో తెలుసా మీరు దేవుని స్వభావంలోకి స్వరూపంలోకి మారబడుతున్న వారు అనేటటువంటి సాక్ష్యాన్ని తీసుకురావాలి ఇది దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా తెలియజేసేది మరి ఇప్పుడు అక్కడ స్వరా స్వభావంలోకి దేవుని యొక్క ఏంటదంట స్వరూపంలోనికి మీరు మారాలి అంటే ఆ మారే నిమిత్తమే వాటిని మీకు అనుగ్రహించాడు అని చెప్పాం మళ్ళా జగన్ కింద వచ్చిన దేవ స్వభావంలోనికి మీరంతా దేవ స్వభావంలోకి పారివారు అయ్యేటట్లు ఏంటిది వాటిని అనుగ్రహించడం అంటే రెండో వాక్యంలో కొన్ని విషయాలు చెప్పాడు ఏంటిది ఏమేమి అనుగ్రహించబడ్డాయి మనకు మనం దేవుని పోలికి ఎట్ట మారుతాం ప్రిలా మనం ఏదైనా తల్లి గర్భాన్ని పుడితే నేను మా అమ్మ పోలిక మా నాన్న పోలిక అనుకుంటా ఉంటాను అది సహజంగా మరి నీవు నేను ఇప్పుడు దేవుని పోలికల్లోకి వెళ్ళాలి దైవ స్వరూపంలోకి దేవుని పోలికల్లోకి మార్చబడాలి మరి అలా కావాలంటే మనకి ఏం కావాలి ఏముంటే మనం దేవుని పోలికల్లోకి వెళ్ళిపోతాము అది ఇష్టం పేదరు గారు పైవచనాల్లో రెండో వాక్యంలో చెప్పారు ఒకసారి చదువుదాం దేవుని మహిమని బట్టి ఇదిగో బట్టి దేవుని శక్తి ఏం చేస్తుందంట మనకు జీవానికి భక్తికి కావలసిన వాటిని అనుగ్రహించింది మీరు ఎందుకు భక్తి చేయాలి అసలు ఎందుకు దేవుడు కావాలి మనకి మనకి విగ్రహం కోసం నిగ్రహం కోసం విగ్రహం కాదు ఏదో ఒకట్లేరు దేవుడు ఏదో ఒకట్లేరు అంటానికి కాదు నీకు భక్తి ఎందుకు అవసరం అంటే నువ్వు జీవంలోకి వెళ్ళాలి చనిపోయిన తర్వాత నువ్వు దేవుని పోలికల్లోకి మారాలి దానికోసమే అందరూ ప్రయాసపడేది దేవుని సందేశాన్ని అందించేది ఈ ప్రాంతంలో కూడా కొద్ది మందినైనా సరే దేవ పోలికల్లోకి నేను తీసుకురావాలి దేవుని పోలికల్లోకి వాళ్ళని మార్చాలి దేవ స్వభావాన్ని వారికి కలగ చేయాలని జీవన్ గారు కూడా కంకుడం కట్టుకొని ఈ ఉపవాసం వంటి డబ్బులు ఖర్చు పెట్టి కష్టపడి ఈ సభను ఏర్పాటు చేశారు ప్రముఖ స్తోత్రం కలిగిన మనము దేవ స్వభావంలోకి మారాలి అంటే ఏం కావాలో తెలుసా దైవ భక్తి దైవ భక్తి ఏంటిదంట దైవశక్తి ఏం అనుగ్రహించద్ది జీవానికి భక్తికి కావలసినవన్నీ అనుగ్రహించబడతాయి ఇవాళ భక్తి చేయండి అంటే మాకు డబ్బులు వస్తాయా భక్తి చేయండి అంటే భోజనం ఉండిదా భక్తి చేయండి అంటే బట్టలుంటాయా భక్తి అంటే పదం ఉంటుందా భక్తి చేయాలంటే యోగ్యత రకరకాల అనుభవాలు ప్రపంచం చుట్టూ తిరుగుతున్నాయి ఒక నిజమైన భక్తుడిగా నీవు నేను ఎలా ఉండాలంటే ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకొని నేను దేవ పోలికల్లోకి మార్చబడాలి నేను దేవుని యొక్క స్వరూపంలోనికి దేవుని యొక్క స్వభావాన్ని నేను ధరించుకోవాలి ఆ రీతిగా వెళ్లాలంటే నేను దేవుణ్ణి ఆరాధించాలి దేవుని శక్తిని నేను పొందుకోవాలి ఆ దేవుని శక్తి చేత భక్తి చేస్తూ నిర్త్య జీవంలోకి నేను మారాలి బైబిల్లో చాలా రకాలైన స్వభావాలు ఉన్నాయి మరి ఏ స్వభావాన్ని అనుసరించితే ఆరు ఐదు ముప్పై ముప్పై నిమిషాలు ఒక్కొక్కటి ఐదు నిమిషాలు చొప్పున మనం వెందాం మన స్వభావం ఎక్కడ ఉందో ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం ఈ ప్రార్థన వెళ్ళడానికి వచ్చిన మీతో నాతో అందరితో దేవుడు మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు భక్తి చేసేది ఎందుకు నిర్ద్యజకం పోవాలనే కాబట్టి ప్రతి ఒక్కరు వారి వారి మతాలని వారి వారి విశ్వాసాలని ఎందుకు అనుసరించేదంటే దేవుణ్ణి జారటం కోసమే దేవుడి దగ్గర దీవులను తెచ్చుకోవటం కోసమే కాబట్టి నీతో నాతో దేవుడు ఏమంటున్నారంటే మనము యొక్క స్వభావంలోనికి పారి అయ్యేటట్లు మన ప్రవర్తన ఉండాలి పారివారు అయ్యేటట్లు మనం నడక ఉండాలి పారివారు అయ్యేటట్లు మన యొక్క స్వభావం ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నారు సరే మన స్వభావం దేవ స్వభావంగా మారాలంటే భక్తి చేయాలి భక్తికి కావలసిన వాటిని మనము అనుసరించాలి ఆ భక్తికి నేర్పే వాళ్ళే దైవజనులు ఆ భక్తిని బోధించే వారే దైవజనులు ఆ భక్తిలో మనం తప్పిపోకుండా నడిపించేవారే దైవిజన్ వారు బోధించుతా ఉన్నప్పుడు ఆ భక్తిని మనం నేర్చుకొని పాటలు పాడుకొని ఆయా సంఘాల్లో వారికి ఉన్నటువంటి పద్ధతుల ప్రకారం మనం దేవుణ్ణి వెంబడించుకుంటూ వెళ్తాం మొట్టమొదటిది అసలు భూమి మీద బైబిల్ గ్రంథాల్లో దేవుడు ఎలాంటి స్వభావాలను ఏర్పాటు చేశారు మనం ఎలాంటి స్వభావాలు ఉన్నాం మనం మన స్వభావంలో నుంచి ఏ స్వభావంలోకి మనం మారాలో మనము నేర్చుకుందాం దాన్ని డివైన్ నేచర్ అంటారు అందరు చెప్పండి ఏ నేచర్ అంట నీది నాది ఓల్లీ నేచర్ కాదు లోకానుసారమైనటువంటి స్వభావం కాదు డివైన్ నేచర్ దైవికమైన స్వభావం ఆ పోలికల్లోకి మీరు మారాలి సుజవా నేను మారిపోతున్నాను నేను పెద్దమ్మ అయిపోతున్నా పెద్దోడిని అయిపోయా అచ్చం ఆ హీరోయిన్ లాగే ఉన్నా అచ్చం హీరో లాగే ఉన్నా నేను ఎట్ల మాట్లాడుతున్నది తెలుసు ఆడబట్టలు నా బట్టలు ఒకటి ఆమె బట్టలు నా బట్టలు ఈ పోలికల్లోకి మారుతున్నారు దెయ్యాల పోలికల్లోకి లోకంలో ఉన్న చెడు వాళ్ళ దురాలోచనలోకి ప్రభు అంటున్నారు మీరు దేవ పోలికల్లోకి మారాలి మీకు మీలో దేవుని యొక్క స్వభావం కనపడాలి అని దేవుడు కోరుకోవడం అసలు మన దేవుడి దగ్గర ఏ స్వభావం ఉంది ఆయన ఆరాధించే వారికి ఎలా వస్తాయో నేర్చుకుందాం మొట్టమొదటిది రెండవ సమయంలో గ్రంథం రెండవ అధ్యాయంలో ఆరో వాక్యం చదువుదాం అప్పుడు బుక్ పడకుండా తొందర ఏం లేదు మనం ఇరవై ముప్పై నిమిషాల కంటే ఎక్కువే మాట్లాడలేదు ఏడైదులు ముప్పై ఐదు నిమిషాలు మాట్లాడదాం రెండవ సమయంలో గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వాక్యం మీకు సత్య స్వభావమును అగపరుచును అగపరుచును నేను మీరు చేసిన ఈ క్రియలను బట్టి ఈ క్రియలను బట్టి ప్రత్యుపకారము చేసేదను ఓకే దావీదు తన ప్రజలతో మసిమోహోడు కాదు చీకట్లో కనపడకుండా లేకపోతే దెయ్యాల రూపంలో ఉన్నోడు కాదు మనుషుల్ని భయపెట్టడానికి లేకపోతే వేరే పోలికి కాదు ప్రియుల దేవుడు ఎవరంట సత్య స్వభావం కలిగినటువంటి వాడు మన దేవుడు ఏదంట ట్రూ నేచర్ అంటారు అందరు చెప్పండి ఏ నేచర్ అంట స్వభావం కలిగినటువంటి వాడు మన దేవుడు మన దేవుడు మనల్ని ఏ పోలికల్లో తయారు చేశారు జీవాత్మ పోలికల్లో తయారు చేశారు ఓకే ఆది కాలంలో మనం చూస్తే అసలు మనం జీవాత్మ పోలికల్లో తయారు చేయబడ్డాం మన పోలిక మనం ముఖాముఖిగా దేవుడిని చూసాము దేవుడితో మాట్లాడామో దేవుడి దిగొచ్చి ఏదేమి తోటలో మనతో సహవాసం చేశారు అది మన పోలిక అది మన యొక్క స్వభావం అది మన యొక్క స్వభావం అయితే అపవాది అయిన సైతాన్ని వచ్చి దేవుణ్ణి మానవుణ్ణి పక్కకు లాగేసి మన మహిమంతా పోయింది మట్టి మనుషులుగా మారాను ఈ కళ్ళతో ఆయన్ని చూడలేదు